గారికి, శివపార్వతి గారికి కూడా నమస్కారం.
ఓకే, ఇది వైసీపీకి మంచిదా చెడుదా? బీజేపీకి ఆయన జై కొట్టడం, ఇలాగా వాళ్ళు అడిగారో పూర్తిగా అడగలేదో, రాజ్నాథ్ సింగ్ గారు ఏదో ఫోన్ చేశారండి, వీళ్ళు ముందుగానే ప్రిపేర్ అయిపోవడం, ఇది ఇది ఏమి సూచిస్తుందండి ఈ అంశం?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరి మీద ఫైట్ చేసింది? ఎవరు వీళ్ళకి రాజకీయ ప్రత్యర్థి? బీజేపీ, తెలుగుదేశము, జనసేన ఈ కూటమి మీద పోట్లాడారు.
అవును
ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. పదకొండు సీట్లు వచ్చాయి. అంటే రాజకీయ ప్రత్యర్థులేగా.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో అనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బీజేపీ రాజకీయ ప్రత్యర్థి కాదు, సీరియస్గా కాదు. అలాగని జనసేన కూడా కాదు సీరియస్గా. ఎవరు ఆ రోజున రాజకీయ ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం లక్ష్యంగా చేసుకున్నారు. కాబ ఆ విధంగా గెలిచారు ఎన్నికల తర్వాత. బీజేపీ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వచ్చింది రెండోసారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేశారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. మరి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి వాళ్ళు పోటీ చేసి మిమ్మల్ని ఘోరంగా ఓడిస్తే
కృష్ణ,
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకున్నది? మాకు నూట అని కదా జగన్మోహన్ రెడ్డి అనుకున్నది. మరి ఎలా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరంటే మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్, ఆ తర్వాత బీజేపీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి వీళ్ళిద్దరు ఇచ్చిన సపోర్ట్, ముగ్గురు కలవటం. మరి అలాంటప్పుడు ఈ రాజకీయ ప్రత్యర్థికి మరి ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఫోన్ చేయగానే వెంటనే జగన్మోహన్ రెడ్డి ఎస్ నేను రెడీ ఉన్నాను, మీరు మద్దతు ఏమంటే మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాను అని చెప్తున్నాడు అని అంటే దీన్ని ఏమనుకోవాలి? ఇదేదో ప్రణాళికో వ్యూహమో లేక ఇంకొకటి ఏమి లేదండి, భయం భయం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఆ భయం ఏందయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వము ఆల్రెడీ లిక్కర్ స్కామ్ అని, ఆ స్కామ్ అని, ఈ స్కామ్ అని కొన్ని కేసులు పెడతాం. ఇప్పటికే ఒక కేసులో ఆయన ఎఫ్ఐఆర్ కూడా కట్టారు ఆయన నేను. ఇంకా కొన్ని కేసులు ఇప్పుడు నెక్స్ట్ లిక్కర్ స్కామ్లో ఈయన ప్రధానమైన సూత్రధారి అని చెప్తున్నాడు. ఇంకా కొంతమందిని ఇంకా కొన్ని కేసులు కూడా పెట్టేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా మంది అరెస్ట్ అయ్యారు, ఇంకా అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి కాకుండా వచ్చే కొత్త కేసులు కాకుండా పాత కేసులు, వివేకానంద రెడ్డి హత్య కేసు, ఆ హత్య కేసును సుప్రీంకోర్టులో తిరగదోడుతున్నారు. మరి దాంట్లో అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారం మళ్ళీ ఇబ్బందులు, లేదంటే రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి, భారతీ రెడ్డి వీళ్ళకి సంబంధించినటువంటి ఏమైనా ఇబ్బందులు వస్తాయా ఈ ఈ కేసు? ఇది కాకుండా గతంలో ఉన్నటువంటి ఈడీ, సిబిఐ కేసులకు సంబంధించినటువంటి వ్యవహారంలో మళ్ళీ వాటిలో ఏమన్నా మరి ఆ శిక్షలు ఏమైనా కనుక పడితే వాటి పరిస్థితి ఏంటి? ఇప్పుడు వరకు ఎందుకు శిక్షలు పడలేదు, ఎందుకు జగన్ బెయిల్ బెయిల్ రద్దు కాలేదు అంటే ఎవరైనా చెప్తారు, చిన్న పిల్లగాడిని అడిగినా కేంద్రంలో బీజేపీ సహకారం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వరకు ఏమి ఇబ్బంది రాలేదు.
మరి ఇప్పుడు భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండాలి అని అంటే బీజేపీకి సపోర్ట్ చేయాలి, అదే ఆయన దగ్గర ఉన్న ఆప్షన్. మరి ఇది రాజకీయంగా నష్టమా లాభమా?
కాదండి, ఇది ప్రజలు ప్రజలు ఎలా స్వీకరిస్తారు? పార్టీ కానీ ప్రజలు కానీ వాళ్ళు ఏ రకంగా అనుకోవాలి దీన్ని?
ఇప్పుడు పార్టీ ఏంది ప్రజలేంది నాకు అర్థం కదండి. పార్టీ అంటే ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి,
కాదండి, అంటే ఈ అందరూ అందరూ యాక్సెప్ట్ చేస్తారా అని దీన్ని?
అంటే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఏమో రేగిడి లక్ష్మణరావు గారి ఆ ఒపీనియన్ తీసుకొని అయ్యా మీరేం చెప్తున్నారు ఏంటి అని ఆయన అడిగి, లేకపోతే ఇందాక మొన్న ఎవరో ఒకళ్ళు డిబేట్లో చెబుతున్నారు, మా పొలిటికల్ అడ్వైజరీ కమిటీ ఉంటుంది, ఆ కమిటీ నుంచి మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ అడ్వైజరీ కమిటీ ఏ అడ్వైజరీ తీసుకుంటాడు ఆయన? అడ్వైజర్స్ తీసుకునేవాడే జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి చెప్పిందే వీళ్ళందరూ వినేవాళ్ళు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అది అది జగన్మోహన్ రెడ్డి వర్తించదు, అది అన్ని పార్టీలు ప్రాంతీయ పార్టీలకే. చంద్రబాబు నాయుడు నారా లోకేష్ చెప్పిందే తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ చెప్పిందే జనసేన పార్టీ, అంతే తప్ప ఇంక వేరేది ఏముంటుంది అసలుకి? ఎవరు ఇప్పుడు ఇక్కడ పార్టీ లాభమా నష్టమా అని అంటే అసలు లాభం నష్టం సంగతి తర్వాత, ముందు జగన్ జైలుకు పోకుండా ఉండాలి, పార్టీ ఏమైనా మిగలాలి, ఉన్న వాళ్ళందరూ అరెస్ట్ కాకుండా ఉండాలి, పార్టీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మనుగడ ఉండాలి. వ్యవహారం ఏంది? జగన్మోహన్ రెడ్డి జైలుకు పోకుండా ఉండాలి అని అంటే ఎవరు కావాలి? సపోర్ట్ కావాలి, కేంద్ర సపోర్ట్.
ఓకే.
రోజు వారానికి ఒకసారి నారా లోకేష్ ఢిల్లీకి వెళ్తున్నాడు, ఆ వారానికి ఒకసారి చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు. వీళ్ళు ఏం రాష్ట్రానికి ఏం అడుగుతున్నారు ఏమో సంగతి తెలియదు, కానీ మా మాత్రం మేము జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, మీ ఆమోదం కావాలని అడుగుతున్నారు. దాంట్లో సందేహం ఏం లేదు, ఎందుకంటే కేసులు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేయాలని అడుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు కూడా అందుకని నేను అరెస్ట్ చేయాలని అడుగుతున్నారా, మా చంద్రబాబు నాయుడు, మా నారా మీ నారా లోకేష్ మా కూటమిలో ఉన్నారు, నిన్ను అరెస్ట్ చేయకుండా ఉండాలంటే మాకు మద్దతు ఇవ్వమని ఇప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా బెదిరిస్తారు. ఈయన కూడా బెదిరిపోతున్నాడు. నేను ఇంకొకటి అడుగుతాను, ఇది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సమస్య. జగన్మోహన్ రెడ్డికి ఉన్న సమస్య ఓకే, ఆయన మద్దతు ఇస్తున్నాడు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు ఆల్రెడీ బీజేపీతో మీరు ఆంధ్రప్రదేశ్లో కూటమిలో ఉన్నారు. కూటమిలో ఉన్నటువంటి మీరు మీ రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ప్రత్యర్థి ఎవరికి? ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి, రెండో జనసేనకి. బీజేపీకి ఎప్పుడు శత్రువు కాదు జగన్మోహన్ రెడ్డి. మరి ఇలాంటి మీ రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి జగన్మోహన్ రెడ్డితో అవసరం లేకపోయినా బీజేపీ ఈ విధమైనటువంటి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో